ముందుగా అందరికీ rathasaptami శుభాకాంక్షలు. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో ఫిబ్రవరి పదహారో తారీఖు శుక్రవారం నాడు rathasaptami పూజను అందరూ చేసుకోవచ్చు. rathasaptami నాడు మీరు పూజ చేయడం కుదరకపోతే మహాశివరాత్రి నాడు rathasaptami పూజను ఆచరించవచ్చు. లేదా మాఘమాసంలోని ఏ ఆదివారం నాడైనా సరే rathasaptami పూజను చేయవచ్చు. అలాగే rathasaptami పూజకు కావలసిన అతి ముఖ్యమైన పూజా సామాగ్రి ఏమిటి అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పెడుతున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పూజకు ఏ ఒక్కటి మర్చిపోకుండా ముందుగా అన్నీ సిద్ధం చేసుకోవాలనేదే నా ఉద్దేశం. కాబట్టి ఏమేమి పూజకు కావాలి అనే విషయాన్ని పూర్తి వివరాలతో మీకు ఈరోజు వీడియోలో పెడుతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. అతి ముఖ్యంగా మనకు పూజకు కావాల్సింది ఏమిటి అంటే ఏడు గుర్రాలపై సూర్యనారాయణమూర్తి స్వామివారు చక్కగా టీవీగా కూర్చున్నటువంటి చిత్రపటం మనకి పూజా సామాగ్రి షాపులో చక్కగా పూజా ఫోటో అయితే దొరుకుతుందండి. చక్కగా పూజా ఫోటో తెచ్చుకోండి. ఒకవేళ మీ దగ్గర స్వామివారికి చిత్రపటం లేనట్లయితే రాగి రూపంలో ఇలా మనం ఇంటి ముందు అయితే హ్యాంగ్ చేసుకుంటూ ఉంటాం కదండి, ఇలా రాగి రూపంలో అంటే సూర్యనారాయణమూర్తి స్వామివారి యొక్క ఫేస్ కూడా పూజలో పెట్టుకోవచ్చు. నేను గంధము రాసి చక్కగా కుంకుమతో అలంకరణ చేశాను. ఇలాను పూజలో పెట్టుకోవచ్చు. మనకి ఏ పూజకైనా ముఖ్యంగా కావాల్సింది మామిడి తోరణాలు. చక్కగా మామిడాకు పెట్టాము అంటే ఆ ఇంట్లో శుభకార్యం జరుగుతుంది లేదా పూజా కార్యక్రమం జరుగుతుందని అర్థం. అలాగే మనం ఈ పూజా విధానాన్ని తులసి కోట వద్ద పూజ చేసుకుంటామండి. తులసి కోట ఆనవాయితీ లేనివారు ఇలా ఇత్తడిది చెంబులాంటి తీసుకొని మట్టి వేసి అందులో నాలుగు తులసి దళాలు పెట్టుకొని అక్కడే పూజ అనేది చేసుకోవచ్చు. లేదా ఇటువంటి ఒక మట్టి ప్రమిద లాంటి తులసి కోట ఉన్నట్లయితే అందులో కొద్దిగా మట్టి వేసి తులసి దళాలు పెట్టి పెట్టి అప్పటికప్పుడు ఏర్పాటు చేసుకుని ఈ విధంగాను మనం తులసి కోటని అప్పటికప్పుడు ఏర్పాటు చేసి పూజ అనేది చేసుకోవచ్చు. ఈ పూజా విధానం ఇంటి ఆరు బయట కూడా చేసుకోవచ్చు అండి, తులసి కోట ఆనవాయితీ లేనివారు. ఇంకా అతి ముఖ్యంగా మనకు కావాల్సింది ఈ రోజున గోధుమలపై దీపారాధన చేస్తే చాలా మంచిదండి. కాబట్టి గోధుమలు ముందుగానే తెప్పించుకోండి. ఎందుకంటే మనం రెగ్యులర్గా ఇంట్లో ఉండే వస్తువులైతే కాదు కదా, అందుకని ప్రత్యేకంగా ఈ rathasaptami నాడు గోధుమలపై దీపారాధన చేస్తే చాలా మంచిది. గ్రహాలలో రవి, రవి అనగా సూర్యుడు కాబట్టి మనం గోధుమలపై పూజ చేయడం వల్ల మన గ్రహ దోషాలు ఏమైనా ఉంటే అవి కూడా తొలగిపోతాయి. గోధుమలు దీపారాధన చేసేటప్పుడు తెల్ల జిల్లేడు ఆకులపైన గోధుమలు పోసి ఆ పైన మట్టి ప్రమిద పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మంచిదండి. మరి తెల్ల జిల్లేడు ఆకులు దొరకకపోతే మామూలు జిల్లేడు ఆకులను పెట్టవచ్చునా అంటే పెట్టవచ్చునండి. అలాగే ఈ రోజున వినాయకునికి తెల్ల జిల్లేడు పూలతో పూజ కోసమని తెల్ల జిల్లేడు పువ్వులు కూడా తెప్పించాను. మాఘమాసంలో మాఘస్నానానికి చాలా విశిష్టత ఉందండి. మాఘస్నానం చేసేటప్పుడు ప్రతిరోజు కూడా లేదా rathasaptami రోజైనా సరే ఉదయాన్నే చిక్కుడాకులను లేదా తెల్ల జిల్లేడు ఆకులను లేదా రేగి ఆకులను రేగి పళ్లను తల మీద భుజాల మీద పెట్టుకుని స్నానం చేస్తారు.
ఇంకా ఈరోజు విశేషంగా ఏడు చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేస్తారండి. ఈ చిక్కుడుకాయలు మా పెరట్లోవి. ఇవి చిక్కుడుకాయలు కోసుకుని వచ్చాను. ఇవి నాటు చిక్కుడుకాయలు అంటారు. నాటు చిక్కుడుకాయలతోనే రథాన్ని చేయాలని ఏమీ లేదు, కానీ మా పెరట్లో అయితే నాటు చిక్కుడుకాయలు కాసాయి కాబట్టి వాటిని కోసుకువచ్చాను. నేను ముందుగానే చెప్పినట్లుగా ఇంటి ఆరు బయటని పూజ చేస్తాం, లేదా తులసికోట వద్ద మనం పూజ చేసేటప్పుడు చక్కగా నిండుగా పసుపు రాసి ఆ ప్రదేశంలో వరిపిండితో ముగ్గులు వేస్తాం కదండి. అందుకు గాను వరిపిండి అయితే కావాలి. ఈరోజు ప్రత్యేకంగా సూర్యనారాయణమూర్తి స్వామివారికి ఆవు పిడకలతో దాలిని ఏర్పాటు చేసి ఆ దాలిపై ఆవు పాలతో పరమన్నాన్ని చేసి ఏడు చిక్కుడాకులపై ఆ పరమన్నాన్ని పెట్టి నివేదన చేస్తారండి. అందుకు గాను ఆవు పిడకలు కావాలి. ఆవు పిడకలు మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉంటాయండి. కానీ ఇక్కడ మీరు చూస్తున్న ఈ పిడకలు మాత్రం ధనుర్మాసంలో గొబ్బిళ్ళు పెడతాం కదండి. అంటే భోగి, సంక్రాంతి, కనుమ సమయాల్లో గొబ్బిళ్ళు పెట్టినవి పిడకలుగా కొట్టి ఎండబెట్టి ఆ పిడకలని rathasaptami రోజున దాలిగా ఏర్పాటు చేసి ఒక క్రమంలో ఆవు పిడకలు పేర్చి పరమన్నాన్ని వండుతారు. మరి పరమన్నం వండడం కోసం కావాల్సింది ఏమిటి అంటే ఒక ఇత్తడి గిన్నె. ఇత్తడి గిన్నె కూడా ముందుగానే శుభ్రపరచుకొని చక్కగా పసుపు కుంకుమతో అలంకరణ చేసుకున్నాను. ఇక అలాగే ఆవు పాలు, బెల్లం, బియ్యం కావాలి. అలాగే ఈ రోజున గరిటెతో కాకుండా చెరుకు గడతోనే పరమన్నాన్ని కలుపుతూ వండుతారు. అందుకుగాను చెరుకు గడ కావాల్సి ఉంటుంది. ఇక చెరుకు గడతో పాటు ఈరోజు స్వామివారికి ఎంతో ఇష్టమైనవి ఎర్రటి మందార పువ్వులండి. ఎర్రటి మందార పువ్వులతో పూజిస్తే స్వామివారికి చాలా ఇష్టమట. ఒకవేళ మీకు ఎర్రటి మందార పువ్వులు దొరకనట్లయితే ఎర్రటి గులాబీలతో అయినా సరే పూజించవచ్చు. అయితే మా పెరట్లో పూచినటువంటి కనకాంబరాలు, కాగడాలతోటి అత్తయ్య గారు చక్కగా మాలను కట్టారు. ఆ మాలను మీకు ఇక్కడ చూపిస్తున్నానండి. స్వామివారికి చక్కగా అలంకరణ చేద్దామని తెల్లటి పువ్వులు అలాగే ఎర్రటి కనకాంబరాలతో మాల చాలా అందంగా ఉంది కదూ. అంటే తులసమ్మకు కానీ స్వామివారికి కానీ అలంకరణ చేసేటప్పుడు పూలమాల కావాలని చెబుతున్నాను అనమాట. అలాగే ఇంటి ఆరు బయటన పూజ చేస్తున్నాం కదండి, అందుకుగాను చక్కగా మట్టి ప్రమిదలతో దీపారాధన చేయండి. ఈ మట్టి ప్రమిదల్లో మనం గోధుమలపై దీపారాధన చేసేటప్పుడు గాలికి అటు ఇటు మనకి దీపం అనేది వెలుగుతూ ఉంటుంది, కొద్దిగా లేదా కొండెక్కే అవకాశం ఉంటుంది కాబట్టి మనం అది అశుభంగా ఫీల్ అవుతాం. అందుకుగాను ఇటువంటి ఏమైనా ప్రమిదలు మీ దగ్గర ఉన్నట్లయితే ఒక ఐడియాగా షేర్ చేస్తున్నాను. ఇటువంటి ప్రమిదలు ఉన్నట్లయితే ఇలా ఇందులోనే మీరు గోధుమలపై దీపారాధన చేయండి. లేదా మట్టి ప్రమిదల్లో మేము దీపారాధన చేస్తామనుకున్న వారు ఈ గ్లాస్ని ఈ మట్టి ప్రమిద పైన పెట్టుకుని చక్కగా మూత పెట్టుకోండి. ఎందుకంటే ఏడు ఒత్తును ఒక ఒత్తుగా చేసి దీపారాధన చేస్తాం కదండి, అందుకు గాను దీపం గగనం అవ్వకుండా ఒక ఐడియాగా షేర్ చేస్తున్నాను. మీ దగ్గర ఉన్నట్లయితే చక్కగా ఈ వెసులుబాటును ఉపయోగించుకోండి. ఇక అలాగే మనకి అతి ముఖ్యంగా పూజకు కావాల్సినవి ఏమిటి అంటే నేను ఇలా అరేంజ్ చేసుకున్నానండి. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, అలాగే వక్కలు ఇవన్నీ కూడా నేను అరేంజ్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ మీరు రెండు రకాల దూదినైతే చూస్తున్నారు కదండి. ఒక దూదేమో పైడిపత్తి దూది, మరొక దూదేమో జిల్లేడు ఒత్తులతో ఉన్నటువంటి దూది అనమాట. స్వామివారికి ఎరుపు రంగు పూలతో పూజ చేయటం, ఎరుపు అక్షింతలతో పూజ చేస్తే చాలా ఇష్టం అండి. అలాగే ఈ అక్షింతలను చందనపు బొమ్మను అరగదీసి ఆ అందులో అక్షంతలు కలుపుతారండి ఈ రోజున విశేషంగా. ఒకవేళ మీ దగ్గర చందనపు బొమ్మ లేనట్లయితే ఇక్కడ శ్రీరామచందనం అని మన మార్కెట్లో అవైలబుల్గా ఉంటుందండి. చాలా తక్కువ రేటు, పది రూపాయలు. ఈ చందనం కూడా తీసుకువచ్చి అరగదీసి అక్షంతలు కలపవచ్చు. ఆ సూర్యభగవానుడికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కాబట్టి ఎరుపు అక్షంతలతో పూజ, అలాగే ఎర్రటి పూలతో పూజను చేస్తే చాలా మంచిది. ఇక అలాగే ఇక్కడ మీరు చూస్తున్నది జిల్లేడు అండి. జిల్లేడు దూది అనమాట. ఈ దూదితోనే ఒత్తులు చేసి దీపారాధన చేస్తే మంచిది. ఎందుకంటే ఈ రోజున జిల్లేడు ఆకులను భుజాలపై పెట్టి మనం స్నానం చేస్తాం. అలాగే జిల్లేడు ఆకులపైన గోధుమలపై దీపారాధన చేస్తాం. అదేవిధంగా జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేస్తే మంచిది. ఒకవేళ మీ దగ్గర జిల్లేడు ఒత్తులు లేనట్లయితే మామూలు పైడిపత్తితో కూడా దీపారాధన చేయవచ్చండి. కాబట్టి పైడిపత్తితో కూడా ఒత్తులు చేసి దీపారాధన చేయండి. ఇక స్వామివారికి ఈ రోజున పరమాన్నంతో పాటు ఏవైనా పండ్లు ఉన్నా నివేదన చేయవచ్చు. పూజానంతరం కొబ్బరికాయ కొట్టాలి కదండి. అలాగే ఇంట్లో పూజ చేసిన వారు అంటే నిత్య దీపారాధన దగ్గర ఒక కొబ్బరికాయ, అలాగే తులసమ్మ వారి వద్ద అంటే ఇంటి ఆరు బయటన దాలిని ఏర్పాటు చేసి పూజ చేసిన వారైనా, లేదా తులసి కోట వద్ద సూర్యనారాయణమూర్తి స్వామివారికి చిత్రపటం పూజ చేస్తున్న వారైనా సరే కొబ్బరికాయ కొట్టాలండి ఖచ్చితంగా. అలాగే అగరబత్తులు, ధూప్ స్టిక్స్ అనమాట. అగరబత్తులతో అయినా సరే ధూప్ స్టిక్ అయినా ఈరోజు వెలిగించండి. ఇల్లంతా కూడా మంచి సువాసన వస్తుంది. ఈరోజు నువ్వుల నూనెతో దీపారాధన చేయవచ్చు, లేదా ఆవు నెయ్యితో కూడా చేయవచ్చు. నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మంచిది. అలాగే పచ్చకర్పూరం, ముద్ద కర్పూరంతో మంగళహారతులు ఇవ్వండి. ఇక అలాగే నిత్య పూజా సామాగ్రి, మీరు ఇంట్లో నిత్య పూజ చేసేటప్పుడే నిత్య పూజా సామాగ్రి కావాలి. అలాగే తులసి కోట వద్ద కూడా పూజ చేయడం కోసం నిత్య పూజా సామాగ్రి కావాల్సి ఉంటుంది. అందుకు గాను ముందుగానే శుభ్రం చేసి పెట్టుకోండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, చక్కగా నిత్య దీపారాధన చేయడం కోసం దీపపు కుందులు, అలాగే హరివేణం, పంచపాత్ర, ఉద్దరిణి, గంట, అలాగే ప్రసాదం కోసం ప్లేట్లు, ఇదే విధంగా పంచహారతి, ఇవన్నీ కూడా కావలసి ఉంటుంది. ఇవన్నీ కూడా ముందుగానే శుభ్రం చేసి పెట్టుకున్నట్లయితే పూజకు అన్నీ సిద్ధం చేసుకున్నట్లే. ఇంకా వీటన్నిటితో పాటు పూజా వస్తువులలో మనం ఇంకా పెట్టవలసింది ఏమిటి అంటే, స్వామివారికి మనం అష్టోత్తరం చదివేటప్పుడు సూర్యాష్టకం చదవాలి కదండి. మొబైల్స్లో కానీ లేదా పూజా పుస్తకంలో కానీ సూర్యాష్టకం ఉంటుంది కాబట్టి ఆ బుక్ కూడా మీరు పూజా స్థలంలో పెట్టుకుని ఉంచుకోండి. ముందు రోజే అన్నీ ఓ దగ్గర పూజా స్థలంలో ఈ పూజా వస్తువులు పెట్టుకున్నట్లయితే ఏది మర్చిపోకుండా పూజను ప్రశాంతంగా చేసుకోవచ్చు. ఇక ఇవేనండి rathasaptami పూజకు కావాల్సిన పూజా సామాగ్రి. ఇవన్నీ కూడా పూజకు అతి ముఖ్యంగా కావాల్సినవి. ఇంకా నేనేమైనా పూజకు కావాల్సిన పూజా సామాగ్రి మర్చిపోయినట్లయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదేనండి ఈరోజు వీడియో. మీ అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ ఇవ్వండి. మరొక మంచి వీడియోతో, మరొక మంచి పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి.